సేటు ఇక్కడ చూడే.
इधर आ अलीजा सामने डर। Eid Mubarak, Eid Mubarak, Eid Mubarak.
अरे भाई हमारी फोटो इस बात तरफ बोल रहे जरा से ग्रुप सिंगल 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 सिंगल।
ये देखो बेटा,
इधर देख बेटा, हाथ नीचे कर।
Eid Mubarak बोलो।
Eid Mubarak, Eid Mubarak.
अरे यहाँ से
వచ్చిందా?
मिला कहाँ फोन कहाँ
శేఖర్
చెప్పేసి మేము మళ్ళా
ఓ శేఖర్ ఆత్మ కమిటీ మాయ ఓ మగా నువ్వు కూడా నేను అసలు వచ్చినా అందరూ అన్నిట్లో వచ్చేసినట్టు అన్ని ఛానల్ వచ్చేసి.
ऐसा ले पीछे हट, वाजिद पीछे हट जाएगा थोड़े ఉంటారు.
ఈరోజు రం రంజాన్ పండగ సందర్భంగా ఈరోజు నా మైనార్టీ సోదరుల దగ్గరికి కలవడానికి వచ్చిన, Eid Mubarak చెప్పడానికి వచ్చిన నేను వాళ్ళకు పవిత్రమైన రంజాన్ మాసంలో ముప్పై రోజుల ఉపవాస దీక్షలు చేస్తారు వీళ్ళు. ఈ దీక్ష సందర్భంగా వాళ్ళకు ఆ భగవంతుడు సమయస్ఫూర్తి ఇచ్చి ఈ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటే వీళ్ళందరూ మనం అందరం కలిసిపోతాం జోగిపేట పట్టణంలో. ముఖ్యంగా నా వాడుల ముస్లిం ప్రజలు ఎక్కువ ఉన్నారు నాకు, కాబట్టి నేను వాళ్ళకు the- Eid Mubarak చెప్పడానికి వాళ్ళ ఇంటికి ముఖ్యంగా నా నా ఆప్తమిత్రులు వీళ్ళంతా, ఫారూక్ కానీ, అలీ కానీ, మన అస్గర్ కానీ, వాజిద్ కానీ, వీళ్ళందరూ నా ఆప్తమిత్రులు. వీళ్ళకు ఆ భగవంతుడు మ- ఎల్లవేళలా సుఖశాంతులు ప్రసాదించగలరని కోరుతున్నాను.
పవిత్ర రంజాన్ మాసంలో ముప్పై రోజులు దీక్ష ముగించుకొని ఈరోజు రంజాన్ పండుగ అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. మైనార్టీ సోదరులందరూ హిందువులకు దసరా పండుగ ఎట్లనో ఆ, ముస్లిం దాంట్లో ఈ రంజాన్ పండుగ ఆ, కుల కుల మతాల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండుగను అందరము ప్రేమ భావంతో కలిసి ఆ, ఒక ఓ సందేశాన్ని పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు అందరం మిత్రులందరం కలిసి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
रहमतुल्लाहि वबरकातुहू। आज ईद उल फितर सभी दुनिया के सारे सारे आलम के मुसलमानों को जो है ईद उल फितर की मुबारकबाद पेश करता हूँ मैं। और साथ ही साथ हमारे हमारे हिंदू भाई भी जो है आज हमारे ईद ईद मिलना है, मैं उन सभी का जो है शुक्रिया अदा करता हूँ। खासतौर से हमारे एक्स काउंसलर साहब सुरेंद्र गौड़ साहब और प्रवीण अन्ना और मधु भाई और शेखर भाई और हमारे रामू भाई सभी हमें ईद की मुबारकबाद देने हमें घर को आए। इसी तरह हम हर ईद, इसी तरह और रमज़ान होंगे, कौन सा भी ईद होंगे, हम जो है ना मिलजुल के हिंदू भाई हिंदू और मुसलमान भाई भाई मिलके जो है ईद मनाते हैं। सभी हमारे जो भाई आए हैं, उन सभी भाई हिंदू भाई का जो है ना शुक्रिया अदा करता हूँ मैं। अस्सलाम वालेकुम।